హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel Telugu tasty foods and blogs. అందరు ఎలా ఉన్నారండి? అందరు బాగుండాలి, అందులో మేము ఉండాలి. నేను వచ్చేసి మటను కర్రీ అనేది ఇంకొద్దిగా టేస్ట్తో స్పెషల్ మసాలాలు వేసి చేసి చూపెడతానండి. ఇలా చాలా బాగుంటుంది. నేను హాఫ్ కిలో వరకు అయితే మటన్ తీసుకున్నాను. వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్, వన్ స్పూన్ వరకు అయితే పసుపు, వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు అయితే ఆయిల్ వేసుకొని అయితే కలుపుకుంటున్నానండి. కొద్దిగా కొత్తిమీర కానీ కొద్దిగా పుదీనా కానీ వేసుకొని కొద్దిగా మారినేట్ చేసుకోవాలండి. కొద్దిసేపు కలిపి పెట్టుకుని ఒక పది నిమిషాల పాటు ఓ పెద్దపాటి రెండు ఉల్లిపాయలు, నాలుగు పచ్చిమిర్చీలు, కొద్ది కొత్తిమీర, పుదీనా అయితే నేనైతే కడిగి కడిగి మంచిగా రెడీగా అయితే పెట్టుకున్నాను. స్టవ్ మీద బాండి పెట్టుకొని హాఫ్ కిలో మటన్ అంటే నేను వచ్చేసి ఒక యాభై గ్రాముల నుంచి అరవై గ్రాములు అయితే ఆయిల్ పోసుకున్నానండి. కొద్దిగా ఆవాలు జీలకర్ర, ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు జీలకర్ర, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. కొద్దిగా అల్లం అండి, తాలింపులో వేయటం వల్ల కూడా మంచి టేస్ట్ అనేది వస్తుంది. నేను ఈ మధ్యలో అయితే వీడియోలు అయితే పెట్టలేదండి, చాలా రోజులు అవుతుంది. నాదైతే వచ్చేసి సెల్లు హానర్ పీస్ అండి, పూర్తిగా పాడైపోయింది. అవి పార్ట్స్ అడిగితే మాత్రం ఎక్కడా లేదని అన్నారు. ఇప్పుడు నాకు సెల్ ఇప్పుడు కూడా లేదండి, మా బాబుదైతే ఉన్న సెల్తోనైతే తీస్తున్నాను. పుదీనా వేసుకున్న తర్వాత మళ్ళీ ఒక చిన్న స్పూన్తో పసుపు వేసుకొని నేను మారినేట్ చేసిన మటన్ అయితే వేసుకుంటున్నాను. నేను చూపించేది అనేది మసాలాలు నేను రోట్లో నూరి మంచిగా చాలా మంచి టేస్ట్ వస్తుందండి మటన్ అయితే. మళ్ళీ నేను ప్లేట్ పెట్టుకున్న తర్వాత రెండు మూడు నిమిషాలకు ఒకసారి అయితే మంచిగా ఆయిల్లో ఫస్ట్ వాటర్ వచ్చిన తర్వాత మళ్ళీ తర్వాత రెండు నిమిషాలు అయితే ఉంచుకొని మటన్ని ఆయిల్లో మంచిగా ఉడికించుకున్న తర్వాత ఇది మళ్ళీ మూడోసారి అండి. మంచిగా ఉడికించుకున్న తర్వాత ఆయిల్లో ఉడికిన తర్వాత నేనైతే కారం వేసుకుంటాను. చాలా బాగుంటుందండి. మీకు చూపించే బాగుందంటే త్రీ స్పూన్స్ వరకు అయితే కారం వేసుకున్నాను. వన్ స్పూన్ వరకు అయితే సాల్ట్ వేస్తున్నాను. వేసుకొని టెన్ టు ట్వంటీ సెకండ్స్ వరకు అయితే నేను సిమ్లోనైతే ఉంచుకుంటున్నానండి. కారం వేసిన తర్వాత చాలా టేస్ట్ ఉంటుందండి, చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది. టెన్ టు ట్వంటీ సెకండ్స్ అట్లా అయిపోయిన తర్వాత నేనైతే హాఫ్ లీటర్ నుంచి ముప్పావు లీటర్ వరకు అయితే వాటర్ పోసుకుంటున్నానండి. మటన్ అనేది లేతదా లేకపోతే ముదిరిపోయిందా అనేది చూసుకొని వాటర్ పోసుకోవాలి. కారం అనేది మీ చాయిస్ అండి, మీరు ఎంత తింటారో అంత వేసుకోండి. మెయిన్ వచ్చేసి ఈ కర్రీ కానివ్వండి, మనం వేసుకున్న టూ స్పూన్స్ ఆయిల్ అయినా మంచిగా ఆయిల్లో సిమ్లో ఉడికించుకుంటే అసలు ఆ కర్రీ అద్భుతమైన టేస్ట్ ఉంటుందండి. వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు అయితే ధనియాలు, నాలుగు ధనియా నాలుగు ఇలాచి, మూడు నాలుగు నుంచి ఐదు వరకు అయితే లవంగా, ఒక హాఫ్ ఇంచు వరకు అయితే ఎండు కొబ్బరి వేసుకొని అయితే నేను మూకుడులో వేసుకొని అయితే దోరగా వేయించుకుంటున్నానండి. చాలా టేస్ట్ ఉంటుందండి. రోట్లో వేసుకొని నేనైతే పొడి అయితే చేసుకుంటాను నేను. చాలా టేస్ట్గా ఉంటుందండి. కొద్దిగా సాల్ట్ వేసుకుంటే తొందరగా మెత్తగా అయిపోతుంది. చాలా అద్భుతమైన టేస్ట్ వస్తుందండి. ఎంత బాగుంటుందంటే, ఎంత అద్భుతంగా ఉంటుందంటే చాలా బాగుంటుంది. తప్పక ట్రై చేయండి అండి. ఎప్పుడు ఒకలా కాకోకుండా మటన్ అనేది ఈ విధ ఈ ఈ విధానంలో చేసుకుంటే చాలా అద్భుతమైన టేస్ట్ వస్తుంది. నేనైతే ఎనిమిది వరకు అయితే వెల్లుల్లి రెబ్బలు వేసుకుంటున్నాను. మెత్తగా నూరుకోవాలండి. ఈ మసాలా నూరుతుంటే కూడా మంచి ఫ్లేవర్ వస్తుందండి. ఈ ఈ మసాలా వేసిన తర్వాత కూడా మటన్ కర్రీ కూడా చాలా బ్రౌన్ కలర్లోకి వచ్చేస్తుంది. అద్భుతమైన టేస్ట్ ఉంటుందండి. నేనైతే మసాలా అయితే రెడీ అయిపోయిందండి. నాకు ఒక పదిహేను ఇరవై రోజుల దగ్గర నుంచి అయితే సెల్ పాడైపోయిందండి. సెల్ అనేది నా చేతుల్లో లేదు. ఇప్పుడు సెల్ అనేది కొనుక్కోవాలి. ఇది బాబు తీసుకెళ్తాడండి. ఆయన కమ్యూనికేషన్ కొరకు అయితే తీసుకెళ్తాడు. అంటే ఎప్పుడు వస్తాను, టైం మార్నింగ్ పోవటం మళ్ళీ రావటం అనేది. అంటే సెల్ అనేది ఆయన యూజ్ చేయనియరు. కమ్యూనికేషన్ అంటే ఎక్కడున్నాను అనేది తీసుకెళ్తాడు. నేను ఇంకా ఒకటి సెల్లు లేకపోవడం అనేది కొద్దిగా మసాలా వేసుకోవాలండి. వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు మసాలా, ఒక పావు స్పూన్ వరకు అయితే ధనియాల పొడి వేసుకొని అయితే నేను మటన్ని ఒక నిమిషం పాటు సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకొని ఒక థర్టీ సెకండ్స్ నుంచి ఫార్టీ సెకండ్స్ వరకు అయితే ఉంచుకుంటానండి. కొన్ని బియ్యం కూడా వేసుకోండి మసాలాలో. ఎప్పుడైనా ధనియాలు వేయించేటప్పుడు అద్భుతమైన గ్రేవీ వస్తుంది, మంచి టేస్ట్ అండి. ఫైనల్గా అయితే మటన్ కర్రీ రెడీ అండి. నేను వచ్చేసి చికెన్ కర్రీ, చికెన్ కూడా వాటర్ అనేది పోసుకోకుండా చాలా అద్భుతంగా చేసి చూపెడతానండి. చాలా అద్భుతంగా. ఇవి బ్లా బ్యాచిలర్స్ కూడా చేసుకోండి. పీస్ వచ్చేసి డ్రైగా ఉంటుంది కానీ రైస్లో అద్భుతంగా కలుస్తుంది.
నేను వన్ స్పూన్ వరకు అయితే అల్లం, ఒక చిన్న టూ టీ స్పూన్తోనైతే పసుపు, కొద్దిగా ఆయిల్, కొద్దిగా ధనియాల పొడి వేసుకొని అయితే మ్యారినేట్ చేసుకొని అయితే ఒక ఐదు నిమిషాల పాటు పక్కన పెట్టుకున్నాను. ఇది చుక్క వాటర్ కూడా పోయకోకుండా మీకు చికెన్ అనేది నేను ఫ్రై చేసి చూపెడతానండి. స్టవ్ మీద మూకుడు పెట్టేసుకొని ఒక ఆ చికెన్ వచ్చేసి త్రీ హండ్రెడ్ గ్రామ్స్ వరకు అయితే ఉంటుందండి. ఒక సిక్స్ స్పూన్స్ వరకు అయితే ఆయిల్ వేసుకున్నాను. ఒక పెద్ద పట్టు ఉల్లిపాయ, ఓ రెండు పచ్చిమిర్చీలు వేసుకున్నాను. కొన్ని ఆవాలు జీలకర్ర వేసుకొని ఆనియన్ అయితే నేను ఫ్రై చేసుకుంటున్నానండి. ఆనియన్స్ని ఒకటి నాకు వీడియోలో సెల్ అనేది లేట్ అయిందండి, వ్యూస్ అనేది రావట్లేదండి, చాలా బాధ అనిపిస్తుంది. ప్లీజ్ అందరూ Telugu tasty foods and blogs అనేది తప్పక మీరు ఛానల్ అనేది చూడండి. నేను కూడా చాలా కష్టపడి చేస్తున్నానండి. వీడియోస్ వచ్చేసి చాలా అద్భుతంగా ఉంటాయి. మీకు నా రెసిపీస్ అనేది మీరు ట్రై చేయండి, చాలా అద్భుతంగా వస్తాయి, మంచి టేస్ట్గా ఉంటాయండి. నేను ఒక్కదాన్ని వీడియో తీసుకోవటం కానివ్వండి, ఏదైనా నేనే చేసుకోవాలండి. నాకు వ్యూస్ కూడా రాకపోయేసరికి నేను ఈ మధ్యలో వీడియోలు కూడా చేయాలని లేదండి. నాకు చికెన్ అనేది నేను ఇది రెండు మూడు సార్లు అండి ప్లేట్ పెట్టేసుకొని మీడియం కంటే కొద్దిగా తక్కువ తగ్గించుకొని ఫ్రై చేసుకుంటున్నానండి. చాలా అద్భుతంగా ఉంటుంది. ఒక టూ స్పూన్స్ వరకు అయితే కారం, ఓ పది వరకు అయితే వెల్లుల్లి రెబ్బలు, ఎండు కొబ్బరి కూడా ఒక అరించు వరకు వేసుకొని మిక్సీ జార్లో వేసుకొని నేనైతే గ్రైండ్ చేసుకున్నానండి. ఈ వెల్లిపాయ కారంతో చేసేదైతే అద్భుతంగా ఉంటుందండి. బ్యాచిలర్స్ కూడా సూపర్గా ఉంటుంది. మిక్సీ జార్లో వేసుకొని చేసుకోండి మీరు, చాలా అద్భుతంగా ఉంటుందండి. ఒక డిఫరెంట్ టేస్ట్ అనేది వస్తుంది చికెన్ వచ్చేసి, చాలా డిఫరెంట్గా ఉంటుందండి. అసలే తినని వాళ్ళు కూడా చాలా, పిల్లలు సైతం కూడా ఎంజాయ్ చేసుకుంటూ ఈ టేస్ట్ అనేది ఎంజాయ్ చేస్తారు. తప్పక ట్రై చేయండి. వెల్లిపాయ కారం వేసుకున్న తర్వాతనైతే నేను మళ్ళీ మసాలా వేసుకున్నానండి. వేసుకొని ఒక టెన్ టు కొద్ది ధనియాల పొడి, ట్వంటీ సెకండ్స్ వరకు అయితే నేను చికెన్ ఫ్రై అనేది ఉంచుకుంటున్నానండి. చుక్క నీళ్ళు లేకోకుండా నేను చూపిస్తున్నాను. పీసు గట్టిగా మళ్ళీ ఉడికి కొద్దిగా ఫ్రై అవుతూ ఉండాలండి చికెన్ వచ్చేసి. చాలా టేస్టీగా ఉంటుంది. అడుగు భాగంలో కొద్దిగా మాడినట్టు వస్తే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది మీకు మూడు నాలుగు రోజుల వరకు కూడా పాడవదండి. కొత్తిమీరను కూడా కొద్దిగా కడ వాటర్లో కడిగి కొద్దిగా కాటన్ క్లాత్ మీద ఒక ఫ్యాన్ గాల్లో వేస్తే అది వా తడనేది పీల్చుకున్న తర్వాత మూడు రోజుల వరకు ఉంటుందండి చికెన్ ఫ్రై అని కూడా. నేను ఇవి స్పెషల్గా చేసిన రెసిపీస్ అండి, తప్పక ట్రై చేయండి. నాకు వ్యూస్ని చూడంగానే నాకు వీడియోస్ చేయాలని అనిపించట్లేదండి. ఒక్కదాన్ని వీడియోస్ తీసుకోవాలి, కట్ చేసుకోవాలి, అన్నీ చేయాలి, కొన్ని గంటల టైం పడుతుంది. అంటే నా నేను చేసే వీడియోలలో కంటెంట్ ఉందండి, అందువల్ల నేను చెప్తున్నాను.